ఈరోజు మన వీడియోలో IMMS app latest అప్డేట్లో కొత్తగా ఒక అప్డేట్ అయితే రావడం జరిగింది. అదేంటంటే ఇప్పుడు జరుగుతున్నటువంటి జనరల్ ట్రాన్స్ఫర్స్లో లేదా ప్రమోషన్లో వెళ్ళినటువంటి టీచర్స్ ఎవరైతే కొత్తగా స్కూల్కి హెచ్ఎంగా వెళ్ళటం జరిగిందో జూన్ నెల నుంచి కూడా రైస్ క్యారీ బ్యాగ్స్ మనం రిసీవ్ చేసుకున్న తర్వాత వాటిని వాటన్నింటినీ కూడా మనం స్కాన్ చేసి IMMS యాప్లో అప్లోడ్ చేయాల్సి ఉంటుందన్నమాట ఆ డీటెయిల్స్. అయితే పాత స్కూల్లో ఉన్నటువంటి హెచ్ఎంస్ అందరూ కూడా మారి కొత్త స్కూల్లోకి వెళ్ళటము, కొంతమంది ప్రమోషన్ మీద వెళ్ళటం వల్ల కొత్త స్కూల్కి వెళ్ళిన తర్వాత వాళ్ళ యొక్క మొబైల్ నెంబరు మారటం జరుగుతుంది. ఆ మారినటువంటి మొబైల్ నెంబర్ని మనం IMMS app latest వెర్షన్లో అప్డేట్ చేసుకోవాలన్నమాట. సో ఆటోమేటిక్గా ఈ కొత్త IMMS app latest వెర్షన్ని ఇన్స్టాల్ చేసుకోగానే ఫస్ట్ అడిగేటటువంటిదే హెచ్ఎం మొబైల్ నెంబర్ అని చెప్పేసి మనల్ని అడుగుతుంది. కాబట్టి ఆల్రెడీ అదే ప్లేస్లో వర్కింగ్ చేస్తున్న వాళ్ళు సేమ్ యాజ్ యూజువల్గానే ఇంతకు ముందు ఉన్నటువంటి పాత హెచ్ఎం గారి మొబైల్ నెంబర్ ఇచ్చేసి సబ్మిట్ చేయడం జరుగుతుంది. కొత్తగా వెళ్ళిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఆ కన్సర్న్ స్కూల్లో ఎవరైతే హెడ్ టీచర్గా ఉన్నారో వారు వారి యొక్క మొబైల్ నెంబర్ని ఇవ్వాల్సి ఉంటుంది. ఇచ్చిన తర్వాత ఆటోమేటిక్గా మిగతా అన్నీ కూడా మనకి యాప్లో జరుగుతాయి. సో ఇప్పుడు ఈ కొత్తగా లేటెస్ట్ వెర్షన్లో దీన్ని ఎలా అప్డేట్ చేయాలనేది చూద్దాం. ఈ IMMS app యొక్క లేటెస్ట్ వెర్షన్ని దాని యొక్క డి లింక్ నేను మీకు డిస్క్రిప్షన్లో ఇస్తాను. లింక్ మీద క్లిక్ చేసి లేటెస్ట్ వెర్షన్ని ఇన్స్టాల్ చేసుకోవచ్చు. ముందుగా మనం యాప్ అప్డేట్ చేసి ఇన్స్టాల్ చేసిన తర్వాత ఓపెన్ చేయగానే ఫస్ట్ కన్సర్న్ స్కూల్ యొక్క IMMS app యొక్క యూజర్ నేము, పాస్వర్డ్ ఎంటర్ చేసి లాగిన్ అనే ఆప్షన్ ఉంది. ఈ లాగిన్ అనే ఆప్షన్ ద్వారా ముందుగా మనం యాప్లోకి లాగిన్ అవ్వాలి. లాగిన్ అవ్వంగానే ఆటోమేటిక్గా ఫస్ట్ మనకి డిస్ప్లే అయ్యేది వచ్చేసరికి హెచ్ఎం కాంటాక్ట్ నెంబర్ అని చెప్పేసి డిస్ప్లే అవుతుంది. అంటే అప్డేటెడ్ వెర్షన్లో ప్రతి ఒక్కరు కూడా ప్రతి స్కూల్లో ఉన్న వాళ్ళు కూడా ఖచ్చితంగా హెచ్ఎం కాంటాక్ట్ నెంబర్ని అప్డేట్ చేయాల్సి ఉంటుంది. సో మారిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కొత్తగా వారి యొక్క మొబైల్ నెంబర్ని ఇక్కడ అప్డేట్ చేసుకోవాలి. పాత వాళ్ళందరూ కూడా కన్సర్న్ హెడ్ టీచర్ ఎవరైతే ఉన్నారో వారు వారి యొక్క కాంటాక్ట్ నెంబర్ని ఇక్కడ ఇచ్చేసి కింద ఉన్నటువంటి ప్రొసీడ్ అనే ఆప్షన్ మీద మనం ప్రెస్ చేయాలి. అలా మొబైల్ నెంబర్ ఎంటర్ చేసి ప్రొసీడ్ అని చెప్పేసి ఆప్షన్ మీద మనం ప్రెస్ చేయగానే ఆటోమేటిక్గా మనకి డీటెయిల్స్ సబ్మిటెడ్ సక్సెస్ఫుల్లీ అని చెప్పేసి చూపిస్తుంది. ఇలా కనిపించింది అంటే మనం ఇచ్చినటువంటి మొబైల్ నెంబరు అప్డేట్ అయినట్టు అర్థం అనమాట. ఇక మిగతా మిగతాదంతా మామూలే. ఆ తర్వాత యాప్ ఓపెన్ చేయగానే మనకి యాజ్ యూజువల్గా mid day meals menu, T M F menu ఇవన్నీ కూడా మనకి డిస్ప్లే అవుతూ ఉంటాయి. సో కాబట్టి కొత్తగా అప్డేట్ అయినటువంటి IMMS app latest వెర్షన్లో అందరూ కూడా కన్సర్న్ స్కూల్స్ యొక్క హెడ్స్ అందరూ కూడా వారి యొక్క మొబైల్ నెంబర్ని ఈ విధంగా మనం అప్డేట్ చేసుకోవచ్చు.